శ్రీమతి Jayasudha గారిని కొనసాగించాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ రామారావు గారి గురించి చెప్పాలంటే చాలా చెప్పాలి, 5 నిమిషాల్లో 15 నిమిషాల్లో మాట్లాడేది కాదు. వారి దగ్గర నుంచి క్రమశిక్షణ అంటే ఏమిటో నేను ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఒక విధంగా చాలా గర్వంగా చెప్పుకోవచ్చు ఏమిటంటే, శ్రీ రామారావు గారితో నా దేశం అనే సినిమా నేను ఆయన సరసన కథానాయకురాలుగా యాక్ట్ చేశాను. అది తెలుగుదేశం పార్టీ స్థాపించే ముందు రామారావు గారు నటించిన ఆఖరి చిత్రం. మళ్ళీ నేను శ్రీ రామారావు గారు శ్రీనాథ కవి సార్వభౌమ అనే చిత్రం మేమిద్దరం కలిసి నటించాం. ఆ సెట్లో ఉన్నప్పుడు వారు అప్పటికి చీఫ్ మినిస్టర్ కాదు. నన్ను చూసిన తర్వాత చెప్పారు, ఏం Jayasudha గారు, మళ్ళీ నేను ఇప్పుడు చీఫ్ మినిస్టర్ అవ్వబోతున్నానని. సో ఆయన ఫస్ట్ చీఫ్ మినిస్టర్ అయినప్పుడు ఆయన పక్కన కథానాయకిగా నేను యాక్ట్ చేశాను. మళ్ళీ ఆయన సెకండ్ టైం చీఫ్ మినిస్టర్గా అయ్యేటప్పుడు ఆయన చేసిన ఆఖరి చిత్రం శ్రీనాథ కవి సార్వభౌమ. అది ఎప్పుడూ నేను మర్చిపోలేను. Thank you నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు. And we really miss Shri NTR garu. Thank you so much.